అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి 29వ భాగం. కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీటింగ్ తర్వాత దీపాలి విషయంలో జోక్యం చేసుకున్న కొంతమందిని ఏఎస్ ఎంటర్టైన్మెంట్లో ఎలాంటి శిక్షణ అయితే ఇస్తారో అలాంటివే ఇవ్వమంటూ భరత్కి అప్పచెప్పాడు అశ్వత్. ఇంకా మరో ఇద్దరు బాకీ ఉన్నారు. వాళ్ళ విషయం కూడా త్వరలోనే తేలుతుంది. దీపాలి భుజం చుట్టూ చేతులు వేసి ఆమెని జాగ్రత్తగా నడిపించుకుంటూ వెళ్ళొస్తామన్నట్టు బయట నిలబడిన అనితాని ప్రతాప్ శర్మని చూసి అక్కడి నుండి బయలుదేరారు. ప్రతాప్ శర్మ ఇంటికి తిరిగొచ్చిన తర్వాత అతని స్టడీ రూంలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. వెళ్లే ముందు అశ్వత్ అతనికో బాక్స్ ఇచ్చాడు. అది తెరిచి చూడాలా లేదా అని ఆలోచించాడు ప్రతాప్ శర్మ. కేశవికి వ్యతిరేకంగా మరికొన్ని ఆధారాలు అందులో దొరికితే ఆమెను చూడగానే అసహ్యించుకుంటాడేమోనని అనిపించింది అతనికి. బాక్స్ చేతిలో పట్టుకొని దాన్ని తెరవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా తలుపు కొట్టిన శబ్దం వినిపించింది. తాతు, లోపలికి రావచ్చా? అడిగింది కేశవి. ప్రతాప్ శర్మ గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి అతని చేతిలో ఉన్న బాక్స్ని వెంటనే టేబుల్ డెస్క్లో పెట్టి రావచ్చు అని చిన్నగా చెప్పాడు. కేశవి ప్రతాప్ శర్మకి దగ్గరగా కూర్చొని అతని చేతిని పట్టుకొని అటూ ఇటూ సరదాగా ఆడిస్తూ, తాతు, నేను కడుపుతో ఉన్నమాట నిజమే, కానీ ఇంట్లో ఇలా కూర్చోవాలంటే ఎంత బోరింగ్గా ఉందో తెలుసా? నేను కూడా ఆఫీస్కి వెళ్తాను. ప్రతాప్ శర్మ దగ్గర చిన్నపిల్లల గారాలు పోతూ అడిగింది కేశవి. దీపాలి కడుపుతో ఉన్న విషయం ఎవ్వరికీ తెలియకూడదు. ముఖ్యంగా కేశవికి తెలిస్తే ఏమవుతుందోనని భయపడ్డాడు ప్రతాప్ శర్మ. అది తెలుసుకోకుండా ఉండాలి అంటే ఆమెని ఏదో ఒక పనిలో బిజీగా ఉంచటమే మంచిది అనుకున్నాడు. నిజానికి కేశవి ఉద్దేశం తన కడుపులో ఉన్న బిడ్డను ఉపయోగించి వ్యాపారంలోకి మళ్ళీ ఎలాగైనా అడుగుపెట్టాలి అనుకుంది. అది పూర్తిగా అర్థమైన ప్రతాప్ శర్మ ఇప్పుడు ఆమె అడిగిన దానికి ఒప్పుకోకపోతే అతన్ని నమ్మించడానికి మరేదో చేస్తుందని అర్థమైంది. వెంటనే కేశవి వైపు తిరిగి, ఓకే, నీకు నచ్చినట్టుగానే చెయ్యి, కానీ కడుపులో ఉన్న బిడ్డ జాగ్రత్త, నీ ఆరోగ్యం నువ్వే చూసుకోవాలి, మనసుకి నచ్చకపోయినా నవ్వుతూ చెప్పాడు ప్రతాప్ శర్మ. కేశవి తననుకున్నది సాధించినట్టు ఆనందపడిపోయింది. గదిలో నుండి బయటికి వస్తూ ఉండగా, ఒకసారి కోడల్ని పిలువు, మాట్లాడతాను అని ప్రతాప్ శర్మ అనేసరికి కేశవికి తన ఉద్యోగం గురించి చెప్పటానికే అనితాని పిలుస్తున్నారని ఆమె గదికి ఉత్సాహంగా వెళ్ళింది. కడుపుతో ఉన్న తను మెట్లెక్కటం వల్ల ఎక్కువ ఆయాసపడుతున్నట్టు నటిస్తూ, ఆంటీ, తాతు మీతో మాట్లాడాలంట, స్టడీ రూమ్లో వెయిట్ చేస్తున్నారు. గతంలో కేశవికి ప్రస్తుత కేశవికి చాలా మార్పు కనిపించింది. ఆమె ప్రవర్తన చూస్తుంటే ఖచ్చితంగా ఆమె మారిందని అనుకుంటారని మనసులోనే అనుకుంది అనిత. ఏవో డాక్యుమెంట్స్ తీసుకుని కేశవి వైపు చిరాగ్గా చూస్తూ విసురుగా ఆమెను దాటుకుని గదిలో నుండి బయటకొచ్చింది అనిత. కేశవికి మాత్రం చాలా సంతోషంగా ఉంది. అనితకి ప్రతాప్ శర్మకి మధ్య ఖచ్చితంగా వాగ్యుద్ధం జరుగుతుందని, ఆఫీసులో తను గతంలో ఏ ఉద్యోగమైతే చేసిందో అదే వస్తుందని ఊహించింది కేశవి. మావయ్య రమ్మన్నారంట? గుమ్మం దగ్గరే నిలబడి అడిగింది అనిత. అవును, నీతో కొంచెం మాట్లాడాలి, ఆ కుర్చీ ఇలా దగ్గరికి వేసుకుని కూర్చో అని ప్రతాప్ శర్మ చెప్పగానే అనిత ఓ కుర్చీని తెచ్చుకొని ప్రతాప్ శర్మకి దగ్గరగా కూర్చుంది. కేశవి మళ్ళీ ఆఫీస్కి వస్తానంటుంది అని ప్రతాప్ శర్మ అనగానే, అందుకు మీరేమన్నారు అని ఆశ్చర్యపోతూ చూసింది అనిత. ఇలాంటి కండిషన్ని మనం ఖచ్చితంగా దాటి తీరాల్సిందే. నేను వెళ్ళమనే చెప్పాను. అయితే ఏదైనా సులువుగా చేసే పోస్ట్లో కూర్చోపెట్టు. కడుపుతో ఉంది అన్న సాకుని ఉపయోగించుకో. తన ప్రతి చర్య మనకి తెలియాలి. అందుకుగాను ఒక మనిషిని ఏర్పాటు చెయ్యి. నువ్వు కూడా ఆమెని కనిపెడుతూనే ఉండు అంటూ తనేమేమి ఆలోచించుకున్నాడో అన్నీ చెప్పాడు ప్రతాప్ శర్మ. స్టడీ రూమ్లో నుండి అనిత బయటకొచ్చేసరికి కేశవి టీవీ చూస్తున్నట్టు నటిస్తోంది. అనిత వైపు తల తిప్పకుండా కళ్ళతోనే గమనిస్తూ ఉండగా, రేపుదయం ఆఫీస్కొచ్చి జాయిన్ అవుతున్నట్టు రిపోర్ట్ చెయ్యి అని చెప్పి వెంటనే తన గదిలోకి వెళ్ళిపోయింది అనిత. కేశవి గురించి, ఆమె చేసిన పనుల గురించి ప్రతాప్ శర్మకి తెలియగానే దీపాలికి హాయిగా అనిపించింది. తన జీవితంలో ఎలాంటి మలుపులు ఉండవని సంతోషంగా అనిపించింది. ఏదైనా అశ్వథ్ చూసుకుంటాడు, ఆ ఆలోచనే ఆమెకి రక్షణగా అనిపించింది. ఆ రోజు షూటింగ్ లేకపోవటంతో ఇంట్లోనే ఉండిపోయింది దీపాలి. ఎప్పుడూ రూమర్స్లోనే తనే ఫస్ట్ ప్లేసులో ఉంటుంది. కానీ హఠాత్తుగా ఆమె స్థానాన్ని దాటుకుంటూ శిరీష్ వచ్చాడు. శిరీష్ గురించి ఓ పెద్ద వార్త చక్కర్లు కొడుతూ ఉంది. అతని ఇంటి గుమ్మం ముందు ఎవరో ఒక ఆడపిల్లని ముద్దు పెట్టుకుంటున్నాడు. అతను శిరీష్ అని అందరికీ అర్థమవుతుంది. కానీ అతని కౌగిట్లో ఉన్నామెవరో ఎవ్వరికీ అర్థం కాలేదు. మీడియాలో కొంతమంది ఆ అమ్మాయి మౌనికనేమో అనుకున్నారు. కానీ మౌనిక అతనికి అసిస్టెంట్గా ఉండనంటూ వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నించటం వాళ్ళకీ తెలుసు. కొంత నిజమే అనిపించినా కొంత అనుమానంగా కూడా అనిపించింది. అదంతా చూస్తున్న దీపాలి వెంటనే మౌనికాకి ఫోన్ చేసింది. ఏం జరుగుతుందక్కడ, నేను తెలుసుకోవచ్చా? దీపాలి అడగగానే ఏఎస్ ఎంటర్టైన్మెంట్లోని పిఆర్ పోస్ట్ ఖాళీగా ఉందని రాఘవ చెప్పాడు, అందుకే వచ్చాను.
ప్రస్తుతానికి టెస్టింగ్లో ఉన్నాను అని మౌనిక చెప్పటంతో దీపాలి ఆశ్చర్యపోయింది. శిరీష్ని విడిచిపెట్టి వచ్చేసావా? అతను నిన్ను ఇష్టపడుతున్నాడు, ఈ విషయం తెలీదని అనకు తిన్నగా విషయాన్ని అడిగింది దీపాలి. అఫ్కోర్స్ దీపాలి, అతను నన్ను అసిస్టెంట్గా మాత్రమే ఇష్టపడ్డాడు. 30 సంవత్సరాలకి బాండ్ ఎవరైనా రాయించుకుంటారా? నాకంటూ ఇష్టాలు లేవా? నేను జీవితంలో ఎదగాలి అనుకుంటాను. నేను కూడా కొంత సంపాదించాలి. అంతేకాని అతని చుట్టూ తిరుగుతూ అసిస్టెంట్గా ఎంతకాలమని బ్రతకాలి? నువ్వంటే ఇష్టం ఉంది కాబట్టి నీ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. అప్పుడు నాకు ఎలాంటి ధైర్యం లేదు, జీవితం మీద అవగాహన లేదు. నువ్వు ఆ ధైర్యాన్ని ఇచ్చావు. ఇంకా నేను జీవితంలో ఎదగకుండా అలానే ఆగిపోమ్మంటావా అని మౌనిక అనగానే దీపాలి మృదువుగా ఒక నవ్వు నవ్వి, నువ్వు చెప్పింది నిజమే, జీవితంలో ఎదగాలి, నీ తలరాతని నువ్వే రాసుకోవాలి. నిజంగా నీకు శిరీష్తో బ్రతకాలనుంటే వెళ్ళొచ్చు, కానీ అందుకోసం జీవితంలో ఓడిపోవలసిన అవసరం లేదు. ప్రతి మెట్టు ఎక్కుతూ పై స్థాయి వరకు చేరుకోవచ్చు అని దీపాలి చెప్పగానే thank you చెప్పి ఫోన్ పెట్టేసింది మౌనిక. మరి కాసేపటికి శిరీష్ తనకి తానుగా బయటికి వచ్చి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయితో అతనికి సంబంధం ఉంది అంటూ ఓ చిన్న వివరణ ఇచ్చి మీడియాలో వదిలేశాడు. అంతే, అది ఒక చిన్న ప్రకంపననే సృష్టించింది. ఏఎస్ ఎంటర్టైన్మెంట్లో తనకి PR post వచ్చినా రాకపోయినా సరే ముందుగా రిజిగ్నేషన్ లెటర్ రాసి వెంటనే కారులో బయలుదేరి శిరీష్ ఇంటికి చేరుకుంది. తలుపు తెరిచి చూసిన ఆమెకి ఇంకా నిద్రలో ఉన్న శిరీష్ కనిపించాడు. అతని మంచం పక్కనే ఉన్న టేబుల్ మీద తన రిజిగ్నేషన్ లెటర్ పెట్టి, మీకులాంటి బద్దకస్తులతో నేను పనిచేయను, వెళ్ళిపోతున్నాను అని కోపంగా చెప్పింది. శిరీష్ లేచి నిద్రమత్తుతోటే మౌనిక వైపు చూసి, మన బాండ్ మర్చిపోయావా? నిన్నెవరు బయటికి పంపిస్తున్నారు? అతని సన్నని దృఢమైన శరీరాన్ని నిల్చోపెడుతూ అన్నాడు. 30 సంవత్సరాల కాంట్రాక్ట్ ఎవరైనా రాసుకుంటారా? జీవితం మొత్తం మీ చుట్టూ తిరగను. నా మీద కేసు వేస్తారా? వేసుకోండి. నేను ఇంకా పై స్థాయికి వెళ్ళగలను. నాలో టాలెంట్ ఉంది, ఎన్నో సాధించాలి అనుకుంటున్నాను. నేను పుట్టింది మీకోసం కాదు. అసలు ఈ సమాధానం ఎప్పుడో చెప్పాలి, కానీ నాలో కాన్ఫిడెన్స్ లేకపోవటం వల్లే చెప్పలేదు. మీకు వ్యతిరేకంగా ఫైట్ చేసే శక్తి లేదు, కానీ ఉండను, వెళ్ళిపోతాను అని మౌనిక చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. శిరీష్ ఆమెని వెంబడించలేదు. మళ్ళీ మంచం మీద వాలిపోయి చిన్నగా నవ్వుకున్నాడు. ఆమె ఎక్కడికి వెళ్ళినా విడిచిపెట్టే ఉద్దేశం లేదు. మౌనిక మనసేంటో తెలుసుకోవాలని చిన్న ప్లాన్ చేశాడు. కానీ అతను చేసేవన్నీ ఎదుటి మనిషికి చిరాకునే తెప్పిస్తాయి. కొంచెం గందరగోళంగా కూడా అనిపిస్తుంది. మౌనికతో మాట్లాడిన కాసేపటికి దీపాలి వెంటనే శిరీష్కి ఫోన్ చేసింది.
మౌనిక అపార్ట్మెంట్ చుట్టూ రిపోర్టర్సే ఉన్నారు, తమరెక్కడ కనిపిస్తారా అని. అయినా ఇప్పుడు తను అక్కడ ఉండటం క్షేమం కాదు. అందుకే నేనొచ్చేసిన పాతింట్లో మౌనిక ఉంటుంది. అంతకుముందు అదే అపార్ట్మెంట్లో కృతి ఉంది. భరత్తో పెళ్ళయి వెళ్ళిపోయిన తర్వాత అది ఖాళీగానే ఉంటుంది అని దీపాలి చెప్పేసరికి, ఇంకా ఆమె గురించి పట్టించుకుంటానని నీకెవరు చెప్పారు అన్నాడు శిరీష్. ఓకే, అలా అయితే తనెక్కడుంటుందో నేను అడ్రస్ చెప్పను, తన వివరాలేవీ చెప్పను, ఓకేనా అంటూ ఫోన్ పెట్టయిపోయింది దీపాలి. హలో, నాకు ఆ ఇంటి అడ్రస్ ఏంటో పంపించు, నీకేదైనా గిఫ్ట్ ఇస్తాను. దీపాలికి శిరీష్ బ్రతిమాలుతుంటే ఆర్డర్ వేసినట్టే ఉంది. అశ్వతికి కూడా అంతే, ప్రేమగా చూసుకుంటాడు కానీ బ్రతిమాలటం రాదు. అది గుర్తురాగానే దీపాలి పెదవులు విచ్చుకున్నాయి. వెంటనే తన పాతింటి అడ్రస్ని పంపించింది దీపాలి. శిరీష్ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. మౌనికకి కనిపించకుండా దూరంగా ఉండి తన్నే చూస్తున్నాడు. ప్యాక్ చేసుకుని వచ్చిన లగేజ్ని మోయలేక బరువుగా లోపలికి తీసుకెళ్తోంది మౌనిక. అయినా సరే చూస్తూనే ఉన్నాడు కానీ శిరీష్ ఆమెకి సహాయం చెయ్యాలి అనుకోలేదు. వెంటనే అశ్వతికి ఫోన్ చేసి, దీపాలి ఉన్న పాతింటికి దగ్గరలో నాకేదైనా ఇల్లు కావాలి. అశ్వథ్ పెదవులు విచ్చుకున్నాయి. ఒక సహాయాన్ని ఇలా అడుగుతారా అన్నాడు అశ్వథ్. నువ్వేసే జోక్కి నవ్వేలా లేను, నా మూడేం బాలేదు, ఇల్లు దొరుకుతుందా లేదా అన్నాడు శిరీష్. అశ్వథ్ శిరీష్తో ఏమీ వాదించకుండా, నేను భరత్కి చెప్తాను, అదంతా భరత్ చూసుకుంటాడు అని కాలు కట్ చేశాడు అశ్వథ్. ప్రవర్తనలో దీపాలి మౌనిక ఒకేలా అనిపిస్తారు. అదే సమయానికి వేరువేరుగా కూడా ఉంటారు. దీపాలి తనకు ఎదురైన ఇబ్బందిని బట్టి ధైర్యంగా ముందుకు సాగింది. కానీ మౌనికలో ఆ ధైర్యం లేదు. ఆలోచనలలో ఇంకా స్థిరత్వం రాలేదు. కానీ దీపాలిలాగే ఏదైనా చెయ్యాలని గట్టి పట్టుదల ఉన్న వ్యక్తి. మౌనిక సక్సెస్ అయ్యాక పెళ్లి చేసుకుంటుంది. వీడు భార్యని చేరుకోవాలంటే ఇంకా చాలా దాటాలి అని మనసులోనే అనుకున్నాడు అశ్వథ్. మరుసటి రోజు ఉదయం 10 గంటలకి కేశవి ఆఫీస్కి చేరుకుంది. ఆఫీస్ని విడిచి వెళ్ళేటప్పుడు ఎలా అయితే వెళ్ళిందో అదే ప్రొఫెషనల్ డ్రెస్లో వచ్చింది. ఆమెకి తన తాతయ్య అండ ఉంది కాబట్టి మొహంలో ఓ వెలుగుతోటి ఆఫీస్లోకి ఎంటర్ అయింది. ఆఫీస్లో పనిచేస్తున్న ప్రతి వ్యక్తికి ఆమె తెలియటంతో అందరూ ఆమెని విష్ చేస్తూ ఉన్నారు. ఆఫీసులో లోపలికి వెళ్తుంటే ఆమెకి ఏదో తెలియని ఉత్సాహం, ఎంతో సంతోషం, అదంతా ఆమె మొహంలోనే కనపడుతుంటే అనిత అసిస్టెంట్ ఎదురుగా వచ్చి, మేడం నాకంతా చెప్పారు, మీరు నాతో పాటు రండి అనగానే ఆమె వెనకాలే వెళ్ళింది కేశవి. ఇద్దరు లిఫ్టులోకి వెళ్ళగానే అసిస్టెంట్ పై అంతస్తు ఉన్న బటన్ని ప్రెస్ చేసింది. అది చూడగానే దీపాలి ఆశలు మేఘాన్ని తాకేలాగా మరింత బలంగా మారిపోయి ఉత్సాహంగా చూసింది.
లిఫ్ట్లో నుంచి బయటకొచ్చాక ఆ స్టేర్ని చూసి కేశవి మొహంలో భావాలన్నీ మారిపోయాయి. ఓ పాత ఆఫీసు గదిని ఆమె కోసం కేటాయించింది అనిత. ఎప్పటిదో పాత చైర్, దాని ముందు డెస్క్ ఉన్న చిన్న టేబుల్. మేడం, ఇదే మీ క్యాబిన్. కేశవి అసిస్టెంట్ వైపు కోపంగా చూసి, దీన్నెవరైనా క్యాబిన్ అంటారా? తాతయ్య చెప్పలేదా? ఇదివరకు నేనేదైతే పోస్ట్లో చేశానో అదే రోల్ నాకు కావాలి. అనిత అసిస్టెంట్ ఇలాంటి వాళ్లతో ఎన్నోసార్లు మాట్లాడినట్టు, సారీ మేడం, ప్రతాప్ శర్మ గారు అధికారాలన్నీ అనితా మేడంకి ఇచ్చారు. ప్రస్తుతం మీ వ్యాపారాలన్నీ చూసుకుంటున్నది ఆవిడే. కాబట్టి మీకు ఏ గది ఇవ్వాలి అన్నది నిర్ణయించేది కూడా మేడమే. కేశవికి చాలా కోపం వచ్చింది. హ్యాండ్ బ్యాగ్ని పక్కకి విసిరేస్తూ అసిస్టెంట్ చూపించిన చైర్లో కూర్చుంది. కోపంతో ఆమె వేళ్లు వణుకుతున్నాయి. తిరిగి వాదన పెట్టుకోవటానికి ఆమెకి ఎలాంటి అవకాశం లేకపోయింది. మేడం, మీరొచ్చారు కానీ అనితా మేడంని ఇంతవరకు కలవలేదు. ఇంట్లో వ్యక్తులైనా ఆఫీస్కొచ్చాక బాస్ని కలవటం మర్యాద అని అలానే నిల్చున్న అసిస్టెంట్ వెనకాల ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా బయలుదేరింది కేశవి. అనిత క్యాబిన్కి చేరుకున్నాక కేశవి ఏమీ మాట్లాడకుండా అలానే నిల్చునుంది. ఆఫీస్కి రాగానే బాస్ని కలవటానికి ఇంత సమయం పట్టిందా? నీ ఆఫీస్ రూమ్ చూసుకున్నావా? చాలా బాగుంది కదూ అని వెటకారంగా అంది అనిత. అనిత అసిస్టెంట్ ముందు అలా మాట్లాడటం కేశవికి అవమానంగా అనిపించింది. కానీ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా తలదించుకునే ఉండిపోయింది. అనిత తన అసిస్టెంట్ వైపు తిరిగి, టీనా, తను చెయ్యాల్సిన వర్క్ ఏంటో చెప్పి త్వరగా రా. తన్ని గదిలో నుండి వెళ్ళిపోమన్నట్టు ఇండైరెక్ట్గా చెప్తుందని అర్థమైంది కేశవికి. వెంటనే అక్కడి నుండి బయటకొచ్చింది. కేశవి ఆఫీసులో ఉన్నంతసేపు ఆ ఫైల్ అంటూ ఈ ఫైల్ అంటూ మేనేజర్తో పాటు చైర్మన్ కూడా తొందర పెట్టారు. ఇంకా డాక్యుమెంట్స్ పూర్తి చేయలేదా అంటూ విసుక్కున్నారు. కేశవికి ఇదంతా చిరాగ్గా అనిపించింది. ఇంటికి వెళ్ళగానే తాతయ్యకి చెప్పాలి అనుకుంది. అదే రోజు సాయంత్రం ఆఫీసులో జరిగిన ప్రతి విషయాన్ని దీపాలితో పంచుకుంది అనిత. అమ్మా, ఇంకొన్ని రోజుల్లో నా షూటింగ్ అయిపోతుంది. నేను దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. షూటింగ్ మీద మాత్రమే పెడుతున్నాను. ఇప్పుడు ఆఫీసులో కేశవిని తీసుకొచ్చి నువ్వెలా ఉన్నావా అని బాధపడుతూ ఉండలేను అని బాధగా అంది దీపాలి. అలాంటిదేమీ లేదు, అంతా తాతయ్య చూసుకుంటారు. కేశవి మీద మనకంటే ఎక్కువ కోపంగా ఉన్నారు. ఇంకొన్ని రోజుల్లో షూటింగ్ అయిపోతుంది. ఇంకా తర్వాత విశ్రాంతి తీసుకో, నువ్వు ప్రశాంతంగా ఉండు అని ఎన్నో జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేసింది అనిత. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.